ప్రైజ్ లార్డ్ అందరికీ. I hope మీరందరూ దేవుని కృప వలన అందరూ బాగున్నారని ఇది ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను విశ్వాసంతో. God bless you all. ఈరోజు నేను పాడబోయే పాట వచ్చేసి నీకంటే నమ్మదగిన దేవుడు ఎవరు. అంతే కదండి, దేవుని కంటే నమ్మదగిన వారు మనుషులు ఎవరూ లేరు ప్రపంచంలో. నీకంటే నమ్మదగిన దేవుడెవరయ్యా, నీవుంటే నాతో ఏ భయము లేదయ్యా. నీకంటే నమ్మదగిన దేవుడెవరయ్యా, నీకంటే నీవుంటే నాకు ఏ భయము లేదయ్యా. మేలు కొరకే అన్ని జరిగించు యేసయ్యా, కీడు వెనకే ఆశీర్వాదము పంపుతావయ్యా. మేలు కొరకే అన్ని జరిగించు యేసయ్యా, కీడు వెనకే ఆశీర్వాదము పంపుతావయ్యా. నీకంటే నమ్మదగిన దేవుడెవరయ్యా, నీవుంటే నాకు ఏ భయము లేదయ్యా. కొట్టబడిన వేళ నా గాయము కట్టినావే, ఆ కొట్టబడిన వేళ నా గాయము కట్టినావే, బాధించిన స్వస్థపరిచేది నీవే, బాధించిన స్వస్థపరిచేది నీవే. నీకంటే నమ్మదగిన దేవుడెవరయ్యా, నీవుంటే నాకు ఏ భయము లేదయ్యా. నీకంటే నమ్మదగిన దేవుడెవరయ్యా, నీవుంటే నాకు ఏ భయము లేదయ్యా. అణచబడిన వేళ నా తలను ఎత్తినావే, ఆ అణచబడిన వేళ నా తలను ఎత్తినావే, శిక్షించిన గొప్ప చేసేది నీవే. నీకంటే నమ్మదగిన దేవుడెవరయ్యా, నీవుంటే నాకు ఏ భయము లేదయ్యా. మేలు కొరకే అన్ని జరిగించు యేసయ్యా, కీడు వెనక్కి ఆశీర్వాదము పంపుతావయ్యా. విడువబడిన వేళ నన్ను చేరదీసినావే, ఆ, విడువబడిన వేళ నన్ను చేరదీసినావే, కోపించిన కరుణ చూపేది నీవే, కోపించిన కరుణ చూపేది నీవే. నీకంటే నీకంటే నమ్మదగిన దేవుడెవరయ్యా, నీవుంటే నాకు ఏ భయము లేదయ్యా. మేలు కొరకే అన్నీ జరిగించు యేసయ్యా, కీడు వెనక్కి ఆశీర్వాదము పంపుతావయ్యా, కీడు వెనక్కి ఆశీర్వాదము పంపుతావయ్యా, కీడు వెనక్కి ఆశీర్వాదము పంపుతావయ్యా. దేవునికి మహిమ కలుగును గాక. అంతే కదండి, దేవుని కంటే నమ్మదగిన వారు ఎవరూ లేరు ఈ లోకంలో. స్నేహితులు, బంధువులు, ఆత్మీయులు ఎవరిని నమ్మినా ఏదో ఒకరోజు మిమ్మల్ని గాయపరిచి, మిమ్మల్ని మోసం చేసి, మిమ్మల్ని తృ మిమ్మల్ని తృణీకరించి వెళ్ళిపోవచ్చు. బట్ దేవుని కంటే నమ్మదగిన వారు ప్రపంచంలో ఎవ్వరూ లేరు. ఎందుకంటే దేవుడు అందరిలో కన్నా, అన్నిటిలో కన్నా, అన్ని భూమి భూమి మొత్తంలో అన్నిటికన్నా, మనుషుల కన్నా, అన్నిటికన్నా గొప్ప దేవుడు, నమ్మదగిన సహాయకుడు ఆయన మాత్రమే. మీ శ్రమలలో, మీ కష్టాలలో, మీ మీరు మీ పాస్ట్లో మీరు ఒక్కసారి మీరు మెమరైజ్ చేస్తే మీకు అందరు విడిచిన సమయంలో దేవుడే నమ్మదగిన సహాయకుడిగా ఉన్నాడు. అంత గొప్ప దేవుడు కలిగిన ఆయన ఉన్నప్పుడు ఆయన అన్నీ మన మేలులకే జరిపిస్తాడు. ఏది మీకోసం ఏదైనా జరిగినా బాధపడుతున్నారా? అస్సలు బాధపడకండి. అది అన్ని మేలు కొరకే, మీకు మీ శ్రేష్టమైన మేలులు మీ జీవితంలో దాచి ఉంచుట కొరకే దేవుడు ఆ కీడు వెనుకంట మేలు దాగి ఉంటుందంట. అయ్యో దేవుడు నా కొరకు ఏం చేశాడు, దేవుడిని అంటే కీడు చేశాడని ఎప్పుడు మనం దేవుని నిందించకూడదు, దేవుని హృదయాన్ని దుఃఖపరచకూడదు. ఎందుకంటే అన్నిటికన్నా నమ్మదగిన వాడెవరు? నిన్ను అందరికన్నా బహుగా ప్రేమించిన వారు ఒక్కరే ఒక్కరు దేవుడు. ఆ తర్వాత ఆ తర్వాత ఫ్యామ్ పేరెంట్స్ అండ్ ఫ్యామిలీ. సో దేవుని దేవుడు దేవుడు ఒక్కరే నమ్మదగినవాడు. సో కొట్టబడిన వేలంట దేవుడు అంటే మనకు గాయమై మనము బాధింపబడి బాధించే సమయంలో మన మనల్ని బాధించిన ఆ సమయంలో కూడా దేవుడు మనకు గాయముల చేత మనం ఏవైతే అనారోగ్య పరిస్థితుల్లోనైనా మానసికంగా శారీరకంగా బాధపడుతున్న మెంటల్లీ ఫిజికల్లీ ఎప్పుడైతే లో ఉన్నానో లో ఉన్నప్పుడు మనములనంట దేవుడు బాధించిన బాధించిన లోకపరమైన బాధ, స్నేహితులు బంధువు మనములను బాధ పెట్టిన దేవుడు అంట స్వస్థపరుస్తాడంట. ఎలా గొప్పగా స్వస్థపరుస్తాడు. గాయములు కట్టువాడు. డాక్టర్ వచ్చి గాయం కట్టి వెళ్ళిపోతారు, కానీ హృదయ గాయములు కట్టువాడు దేవుడు ఒకరే. గాయముకు ట్రీట్మెంట్ ఉంటుంది. మనం ఎక్కడైనా యాక్సిడెంట్ అయితే దాన్ని డాక్టర్ దగ్గరికి వెళ్ళగానే ఇమీడియట్గా ట్రీట్మెంట్ చేసి ఆ గాయములు కడితే అది ఆటోమేటిక్గా రీజనరేట్ అయ్యి సెల్స్ మళ్ళీ యథావిధిగా అవుతుంది. మళ్ళీ మనకు ఆపరేషన్ చేయవచ్చు, ఏదైనా డాక్టర్ ట్రీట్మెంట్ చేయొచ్చు. కానీ హృదయ లోతులో గాయములు ఎవరు కడతారు? హృదయంకు తగిలిన గాయములు మనుషులు చెప్పుకుంటే గాయములు కట్టునా, స్నేహితులకు చెప్తే గాయములు కట్టునా, ఆత్మీయులు బంధువులు ఎవరు ఎవ్వరు గాయములు కట్టలేరు, అది అసాధ్యము. గాయములు కట్టువారు హృదయ గాయములను మనుషులు రేపితే దాన్ని కట్టువాడు దేవుడు యేసు ప్రభు, యేసు ప్రభు వారు ఒక్కరే. సో ఆ గాయములు కట్టి ఎక్కడెక్కడ అని పరిగెత్తకుండా ఎక్కడైతే మీకు ట్రీట్మెంట్ దొరుకుతుందో ఏసే ప్రభు ఏసే దగ్గరికి రండి. ఈరోజు ఈ క్షణమే ఆలోచించకుండా వచ్చి దేవుని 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 మార్గంలో నడవండి. దే ప్రార్థించండి. మోకరించి ప్రార్థించేటప్పుడు మీ హృదయ లోతుల గాయములైన కట్టి తప్పక నెరవేర్చువాడు. అంచబడిన మనం మనంలో అంటే ఆఫీస్లో ఎక్కడైనా మనల్ని అణచివేయాలని స్నే మన కుటుంబ సభ్యులైనా స్నేహితులైనా నైబర్స్ అయినా ఇంకెవరైనా మన తోటి వారి బంధువులు ఆత్మీయులు మనల్ని అణచివేయాలని చూసినప్పుడంట మన తలను ఎత్తువాడు ఆయన అంట. మనములను అణిచివేయాలని చూస్తే దేవుడు తప్పక మనములను గొప్ప స్థానంలో నిలబెడతాడు. అంతే. యోసేపు జీవితంలో కూడా ఆయనను సొంత వారే వెలివేసినప్పుడు, సొంత వారే వెన్నుపోటు పొడిచినప్పుడు దేవుడు యోసేపును ఆయన ఆయన నీతిని బట్టి, ఆయన యథార్థతను బట్టి, ఆయన పరిశుద్ధతను బట్టి దేవుడు హెచ్చుగా హెచ్చించి ఆ రాజ్యమునికే ప్రైమ్ మినిస్టర్గా చేసింది. సో యో అదేవిధంగా మన తలను ఎత్తువాడు దేవుడై ఉన్నాడు. శిక్షించిన దేవుడు ఒకవేళ మనకు శిక్ష మనకు దేవుడు శిక్ష వేసిన ఆ శిక్షలో అంటే మన తల్లిదండ్రులు మన చిన్నప్పుడు మనకు ఏదైనా చేయకూడని చిన్న తప్పులు చేస్తే శిక్షిస్తారు. ఎందుకంటే ఆ శిక్షలో మనకు మేలు దాగి ఉంది. అంటే ఆ శిక్షలో మనకు గద్దింపులో ప్రేమ ఉంటుంది. మనకి ఇష్టమైన వారిని మనము మనము గద్దిస్తాం, వాళ్ళు పడిపోకుండా, వాళ్ళు వాళ్ళు లాస్ కాకుండా, వాళ్ళు దే వాళ్ళ జీవితంలో కోల్పోకుండా, వాళ్ళు నష్టపోకుండా మనము శిక్షిస్తాము. ఆ శిక్ష అనేది ప్రేమ కలిగిన శిక్ష. అదేవిధంగా దేవుడు శిక్షకు ఎవరైతే పాత్రులు ఉన్నారో వారందరూ వారందరూ కూడా ఎంతో ధన్యులండి. ఎందుకంటే దేవుడు ప్రేమించిన వారిని శిక్షిస్తాడు, గద్దిస్తాడు. దేవుడు ప్రేమలోని దాటిపోయిన వారిని దేవుడు విడిచిపెడతాడు. వాళ్ళకి శిక్ష, గద్దింపులు అవన్నీ ఉండవు. సో దేవుని యొక్క శిక్షను ఎప్పుడు తృణీకరించకూడదు. ఆ శిక్షలో ప్రేమ ఉంది, అమితమైన అపారమైన ప్రేమ నీ పైన, అన్కండిషనల్ లవ్ మీ పైన ఉంది. విడిచిపెట్టి విడువబడిన స్థితిలో ఒంటరి ఎలోన్గా ఉన్నారా ఎవరైనా? వాళ్ళనంటే దేవుడు చేరదీసి ఏకాంగుల పక్షమున దేవుడు ఒంటరి అయిన వాడిని వెయ్యి మందిగా చేయ దేవుడు మన దేవుడు. ఒంటరిగా ఉన్న వారిని దేవుడు ఎప్పుడు విడిచిపెట్టడు. మీ చుట్టూ మీరు అనుకుండొచ్చు, నా సరౌండింగ్స్లో ఎవరు లేరు, నా చుట్టూ నా పక్కన ఎవరు లేరు, నాతో నా స్నేహితులు నన్ను విడిచిపెట్టారు, నాకు ఈ సిచ్యువేషన్లో నన్ను ఎవ్వరు ఆదరించేవారు లేరని బాధపడుతున్నారా? దేవుడు మీ కొరకే మాట్లాడుతున్నారు my dear all. So దేవుడు అంట చేరదీసేవాడంట. మనుషులు విడిచిపెట్టిన, లోకము విడిచిపెట్టిన నిన్ను విడువను ఎడబాయనని వాగ్దానం ఇచ్చిన దేవుడు. కాబట్టి దేవుడు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన వాగ్దానము, మాట ఇచ్చిన వాడు తప్పని మాట మారని దేవుడు అంటే మన యేసు ప్రభు వారు. ఆయన మాటలో నిజాయితీ ఉంది, మాట తప్పని వాడు మన దేవుడు. కోపించిన కరుణ చూపేది దేవుడే అంట. మన పైన కోపం వచ్చిన ఆయన కోపము ఒక నిమిషం మాత్రం, ఆయన దయ ఆయుష్కాలం అంత ఉంటుందంట. ఆయన కోపం ఎంతండి, క్షణిక మాత్రము. కానీ క్షణమాత్రమైన కోపము మన పైన చూపించిన మన ఆయన దయ, ఆయన కృప ఉండటం వల్లనే మనము సజీవ లెక్కలు ఇప్పటికీ మనం ఉన్నాం. మనం తింటున్నాము, మనము మనం బ్రతికి ఉన్నామంటే అది దేవుని కృప వల్లనే. మనం మాట్లాడుతున్నాం, మనం పాటలు పాడుతున్నాం, మనం నడుస్తున్నాం, మనము శ్వాస పీల్చుకుంటున్నామంటే ఆయన కృపనే. ఎందుకంటే ఆయన కృప ఎన్నటెన్నటికీ ప్రతిరోజు అంట దినదినము ఆయన ప్రేమ వాత్సల్యం అంట మన ఎడల హెచ్చుగా ఉందంట. అంటే దినదినము మన ఆయన ప్రేమ అంటే పెరుగుతుంది కానీ తగ్గదంట. అదే మనుషుల ప్రేమ ఒకరోజు ఒకరోజు day by day day by day day by day సంవత్సరాలు గతించిన కొద్దీ అది తరిగిపోవును, అది గతించిపోవును. కానీ దేవుని ప్రేమ అంట కరుణించి కో కరుణ కోపించిన కానీ ఆయన కరుణ వాత్సల్యపూర్ణుడు, ఆయన దయా దాక్షిణ్యపూర్ణుడు, ఆయన ప్రేమ ఎల్లలు లేనిది, ఆకాశము కంటే ఎత్తైన ప్రేమ. అంటే ఆయనకు ఆయన ప్రేమను మనం we can't measure. అంటే ఆకాశాన్ని మనం కొలవగలమా, మెజర్ చేయగలమా? చేయలేం కదా. అట్లాంటి ప్రేమ ఆయన ప్రేమ. కాబట్టి my dear friends and dear sister and brothers and all my dearest all, so దేవుని కృపకై దేవుని ప్రేమకై ఎల్లవేళలా దేవుని స్తుతించేవారుగా, విశ్వాసంలో గొప్పవారుగా మీరు ఉండి దేవుని యందు భయభక్తులు కలిగి ప్రతిదినము దేవుని ప్రార్థనలో విశ్వాసంలో ముందు ఉండండి. దేవుడు తప్పక మీకు సమాధానం ఇచ్చి దేవుడు మీ జీవితంలో గొప్ప కార్యములు చే చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ ఈ రోజు నుంచే మీరు ప్రార్థించుట స్టార్ట్ చేయండి, వాక్యం చదువుట స్టార్ట్ చేయండి, దేవుణ్ణి వెతుకువారే ఉండండి. సో దేవుడు మిమ్మల్ని తప్పక ఆశీర్వదించును కాక. God bless you all. God bless you my dear all. Thank you. Keep listening my songs and messages and share everybody. ఎందుకంటే ఈ వాక్యం అందరూ వినాలి, అందరూ ఆశీర్వదించబడాలి. అందరూ వినుట వలన విశ్వాసం కలుగును. సో మనం కీర్తించుట వలన, మన మనం ఆయనను స్తుతించుట వలన పాట ద్వారా ఎంతో ధైర్యపరచ పరచబడతారు. వాక్యం ద్వారా ఎంతోమంది హృదయాలు గాయములు కట్టబడును. కాబట్టి అందరికీ వాక్యం చేరాలని దేవుని యొక్క ఉద్దేశము, దేవుని యొక్క సంకల్పం, అంటే దేవుని యొక్క ప్లాన్, విల్లింగ్. సో మీరు తప్పకుండా ఈ వాక్యమును విని, పాటను విని షేర్ చేసి మీరందరి ఈ యొక్క పాట ద్వారా మీరందరూ అనేకులు దీవించబడాలని దేవుని యొక్క ప్రేమతో విజ్ఞాపన అండ్ నా యొక్క నా యొక్క request. Thank you. God bless you all. God bless you.